గురువారం సందర్భంగా శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారా సాయిబాబా వారి మందిరంలో ప్రత్యేక పూజలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం. అన్నప్రసాద వితరణ కార్యక్రమంకు సహకరించిన దాతలు టి సుధాకర్, మాధవిలత దంపతులు మరియు పసుపులేటి వెంకటేశ్వర్లు, భాగ్యలక్ష్మి దంపతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలోని శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారక సాయిబాబా వారి మందిరంలో గురువారం సందర్భంగా ఉదయం సాయిబాబా వారికి భక్తులు అభిషేకం, అర్చన, హారతి వంటి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం భజన, మధ్యాహ్న హారతి అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ గురువారం సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమంకు టి సుధాకర్, మాధవిలత దంపతులు మరియు పసుపులేటి వెంకటేశ్వర్లు, భాగ్యలక్ష్మి దంపతులు సహకరించారని, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ బాబా వారి ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని, వారికి ఆయు ఆరోగ్యాలు కలగాలని సాయిబాబా వారు సమకూర్చాలని కోరుతున్నామన్నారు. అదేవిధంగా వచ్చే గురువారం డిసెంబర్ నాలుగున దత్తాత్రేయుని జయంతి సందర్భంగా షిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారి మందిరంలో ఉదయం దత్తాత్రేయునికి సాయిబాబా వారికి అభిషేకము, పూజా కార్యక్రమాల అనంతరం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ లక్ష్మీ గణపతి హోమము, దత్తాత్రేయ హోమము, మహామృత్యుంజయ హోమములు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం పల్లకీ సేవ వంటి ప్రత్యేక కార్యక్రమాలు కలవు. కావున భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామన్నారు. అదేవిధంగా ఫిబ్రవరి మూడున షిరిడి యాత్ర కలదని, షిరిడి యాత్రకు వచ్చే భక్తులు ఆలయ కమిటీ వారిని సంప్రదించి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ సాయిబాబా వారి పూజా కార్యక్రమాలలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, బాబాని నమ్ముకుంటే ఎలాంటి కష్టాలు దరిచేరవని, కోరిన కోరికలన్నీ తీరుతాయని అన్నారు. ఆలయ పూజారి సంతోష్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి భక్తులు ధన రూపంలో గాని వస్తు రూపంలో గాని మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఆలయ అభివృద్ధిలో పాల్గొని బాబావారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, అయ్యప్ప స్వాములు, మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కే. ఏం పేరమ్మా? సుమశ్రీ. సాయిరామ్. ఈరోజు సుమశ్రీ పుట్టినరోజు బాబా సన్నిధిలో జరుపుకుంటున్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరీ మరీ జరుపుకోవాలని బాబా సన్నిధిలో మనసు మనస్ఫూర్తిగా బాబా భక్తులంతా కోరుకుంటున్నారు. మరి ఏం పేరు? సుమశ్రీ. ప్రతి ఒక్కరు కూడా సుమశ్రీకి బర్త్డే విషెస్ చెప్పాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sumasri.
బాగున్నాయమ్మా వంటలు?